Nagu chethi వంటలకు స్వాగతం అండి. అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు ఆదివారం వచ్చింది కదండి, నేను స్పెషల్గా రొయ్యల బిర్యానీ తయారు చేస్తున్నానండి. అది ఎలా చేస్తున్నాను చూడండి. నేను అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. శుభ్రం చేసేసాక 400 గ్రాములు ఉన్నాయండి. అందులో నేను నిమ్మరసం వేసుకుందామండి. అర స్పూన్ పసుపు వేస్తున్నానండి. స్పూన్ కారం వేస్తున్నాను. అర స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇందులో కొద్దిగా పెరుగు వేస్తున్నాను. ఓ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. బిర్యానీ మసాలా వేస్తున్నానండి అర స్పూను. ఇవన్నీ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాండి. ఒక అరగంట పక్కన పెడదాం. కేజీ బాతు మైసూర్ తీసుకున్నానండి. కడిగేసి ఒక 20 నిమిషాలు పక్కన పెడదామండి. కడిగేసానండి. నీళ్ళు స్నానం పెట్టుకుందామండి. ముందుగా గిన్నె పొయ్యి పెడుతున్నానండి. కొద్దిగా డాల్డా వేస్తున్నానండి. అలా కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను, నూనె. 2 దాల్చిన చెక్కలు వేస్తున్నానండి. అనాస పువ్వు వేస్తున్నాను. ఇలా కాయలు వేస్తున్నాను. 4 లాలిక్కలు వేస్తున్నాను. 4 లాభ మొగ్గలు వేస్తున్నాను. ఈరోజు బిర్యానీ ఆకులు వేస్తున్నాను. మళ్ళీ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయ వేస్తున్నాను. సన్నంగా చీరుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు 2 వేస్తున్నానండి. ఒక అరగంట ఉంచిన రొయ్యలు వేస్తున్నానండి.
10 నిమిషాల తర్వాత చూస్తానండి, ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. శుభ్రంగా ఆడదేవేసానండి. ఇలా నింపాదిగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేద్దాం. లోటా బియ్యానికి 2 లోటాలు నీళ్ళు వద్దామండి. రొయ్యలు కలిపేటప్పుడు సాల్ట్ తక్కువ వేసాను కదండి, ఇప్పుడు బియ్యం వేసాం కదా, సాల్ట్ చాలదు, ఇంకో స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. కొద్దిగా కొద్దిగా వేద్దామండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేద్దాం. బాగా కలిపేయకండి, ముక్కలు అయిపోద్ది బియ్యం. ఒక మూత వేసి 15 నిమిషాల పాటు ఉంచుదామండి. చిన్నగా మంటెట్టుకోవాలి, మాడిపోదాం. కొద్దిగా కొద్దిగా మగ్గాలండి. అయిపోయింది. అయిపోయిందండి, దించేద్దాం. చూసారా ఎంత పొడి పొడి ఆడుతుందో. రెస్టారెంట్ కంటే బాగుంటుందండి బిర్యానీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
చూసారు రొయ్యలు చూసారు ఎలాగున్నాయో? ఆ రొయ్యల బిర్యానీలోకి రొయ్యల కూర వండానండి, గేవి ఉంటుందని. రెస్టారెంట్ బిర్యానీలా ఉందండి, చాలా టేస్ట్ ఉందండి. నేను బిర్యానీలోకి కంపల్సరీ ఉల్లిపాయలు ఎంచుకుంటానండి. ఈ గ్రేవీ బిర్యానీ కలుపుతుంటే ఇంకా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బయట కొనుక్కుంటే దానికంటే ఇంట్లో తయారు చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.